గోపి, గోపి, గోపి గారు లేరా అండి?
లేడమ్మా. నువ్వెవరు?
నేనా? నేను అతని స్నేహితుడిని. చిచి, అతను నాకు స్నేహితురాలు. చిచి కాదండి, అతను నాకు పరిచయస్తుడు. ఆయన మీకు అమ్మగారు కదండి?
వాడు నాకు అమ్మ కాదమ్మా, నేనే వాడికి అమ్మని.
నా ఉద్దేశం కూడా అదే. నమస్కారం అండి, కూర్చోండి. మీకోసమే ఇవి తెచ్చానండి, కూర్చోండి.
సంతోషం అమ్మా.
ఇంతకీ ఆయన ఎక్కడికి వెళ్ళారండి?
వచ్చే వారం వాడి పెళ్లి కదమ్మా, అందుకని కొత్త బట్టలు కొనుక్కుని ప్రెస్ నుంచి శుభలేఖలు తీసుకొద్దామని వెళ్ళాడు.
గోపికి పెళ్ళా?
ఏమ్మా అలా అడుగుతున్నావు?
అబ్బే ఏం లేదు.
నాకు మీ ఇద్దరి విషయం మా వాడు చెప్పాడులేమ్మా.
చెప్పేశారా? అంతా చెప్పేశారా?
ఆహా, అంతా చెప్పాడు.
తను ఛాలెంజ్ చేసిన సంగతి, బాత్రూంలో తలంచిన సంగతి, మేమిద్దరం ప్రేమించుకున్న సంగతి అంతా చెప్పేశారా?
వాడు చెప్పలేదమ్మా, ఇప్పుడు నువ్వే చెప్పావు.
ఏమిటండి మీరనేది?
పోలీస్ ఆఫీసర్ తల్లిని ఎదటి వాళ్ళ నుంచి నిజం రాపట్టడం నాకంత కష్టమేం కాదు. ఇంతకీ నీ పేరేమిటమ్మా?
రేఖ.
ఆహా, మీ నాన్నగారు ఏం చేస్తారు?
జైలు సూపరింటెండెంట్ జగన్నాథం గారే మా నాన్నగారు.
జగన్నాథం కూతురువా నువ్వు?
ఏమిటి అలా అడుగుతున్నారు?
అబే ఏం లేదమ్మా.
ఎందుకమ్మా నిజం దాచాలని ప్రయత్నిస్తావు?
బాబు,
నేను ఇప్పుడే జగన్నాథం గారి దగ్గర నుంచి వస్తున్నాను. ఆయన నాకంతా చెప్పారు.
అంతా చెప్పేశాడా?
ఆహా, అంతా చెప్పేశారు.
చేతులెత్తి దండం పెట్టినా, న్యాయం చేయమని దీనంగా ప్రార్థించినా కేవలం సాక్ష్యాధారాలు లేవంటూ పట్టించుకోని సంగతి నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టిన విషయం నీతో చెప్పేశాడా?
ఆయన చెప్పలేదమ్మా, ఇప్పుడు నువ్వే చెప్పావు. పోలీస్ ఆఫీసర్ని అవతల వారి నుంచి నిజం రాబట్టడం నాకు పెద్ద కష్టం కాదమ్మా. నాకు ప్రమోషన్ వచ్చే సంగతి నీకు చెబుదామని వచ్చాను. కానీ ఇప్పుడు నీకు న్యాయం చేయని వ్యక్తిని ముందుకొచ్చి చేతులు జోడించి దయచూపమని ప్రార్థించేలా చేస్తాను.
వద్దు బాబు.
రేఖ, నాతో రా.
Yes, Jagannatham here. ఎవరు ఇన్స్పెక్టర్? ఏమిటి విశేషం? వాట్?
నమ్మలేకపోతున్నాను. ఒక ఆడపిల్ల ఒక మగాన్ని రేపు చేయడమా? ఎలా కుదురుతుంది?
కుదిరిందని అతను కంప్లైంట్ ఇచ్చాడు, చేశారని ఆ పిల్ల ఒప్పుకుంది. మధ్యలో మీరెందుకండి అనవసరంగా బీపీ తెచ్చుకుంటారు పీపీ గారు?
బాబు, ఇవి నక్షత్రాల్లో ఉన్నాయి.
అవును డాక్టర్, ఆమె నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో ఆమె చేతుగోళ్ళు నా భుజంలోకి దిగబడ్డాయి. కావాలంటే నా పేక మీద చూడండి, దంతక్షతాలు కూడా ఉంటాయి.
కొరికేసిందా?
అవును డాక్టర్, పెళ్లి కావలసిన వాణ్ణి, అస్ఖలిత బ్రహ్మచారిని, నీకు తమ్ముళ్ళ నీకు తమ్ముళ్ళంటి వాణ్ణి నా మానాన్ని దోచుకోవద్దని ఎంత బ్రతిమిలాడినా, ఎంత ప్రాధేయపడినా ఆమె నా మాట వినిపించుకోకుండా.
నా ఆడపిల్ల మగవాణ్ణి రేపు చేయడం ఏమిటయ్యా? చాలా విచిత్రంగా ఉందే, అదెలా సాధ్యం?
ఎలాగంటే
ఆ సృష్టి కార్యం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనస్సు. నువ్వు సంసిద్ధుడు కాకపోతే ఆ సృష్టి కార్యం జరగదనే చెప్పాలి. నువ్వు సంసిద్ధుడు అయ్యి ఆ కార్యం జరిగిందంటే అది బలాత్కారం కింద రాదే.
లాయర్ గారు, అరిటాకు లాంటి నా జీవితాన్ని ముళ్ళు లాంటి ఆ ఆడపిల్ల ముక్కలు చెక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం.
ఇన్స్పెక్టర్, మీరు ఫోన్లో చెప్పింది నిజమేనా?
అవును సార్, పట్టపగలు పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి.
What rubbish are talking?
అయ్యా, ఈయన భుజాల మీదున్న నఖక్షతాలతోనూ ఈయన పీక మీదున్న దంతక్షతాలతోనూ మీ అమ్మాయి గోళ్ళు పళ్ళు పరికించి చూడగా.
Stop it! ఎంత టాలీ అయితే మాత్రం అమ్మాయి అబ్బాయిని రేపు చేయటం ఏంటి?
సార్, పీకే నాలాంటి పెళ్లికి ఎదిగిన కొడుకుండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి. పెళ్లి కాని పవిత్రమైన అస్ఖలిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే తలెత్తుకుని ఎలా తిరిగేది, సమాజంలో ఎలా బ్రతికేది? కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు.
అవును బాబు, ఆ పిల్ల అబ్బాయి మీద కురికి చొక్కా లాగేసి ప్యాంటు పీకేస్తూ తుప్పల పక్కకు తోసుకుపోయిందండి.
ఈ అబ్బాయి అరుపులు, ఆ తుప్పలు కదిలిపోవడం మా కళ్ళారా చూసామండి.
ఈ రోజుల్లో మగవాడి మానానికి భద్రత లేకుండా పోయిందండి.
ఏమిటమ్మా ఇది? నిజమా?
అవును డాడీ.
కర్మ, ఎందుకు చేసావు అలాంటి పని?
డాడీ, యాపిల్ పండు లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. ఆవేశంలో అలా రెచ్చిపోయాను. జరిగిన దానికి నన్ను మన్నించండి.
ఒక కన్నె పిల్లవాడిని దయా దాక్షిణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దారుణంగా మానభంగం చేసిన ఈ నీచురాల్ని వదిలిపెట్టాను. ఏమైనా సరే కోర్టుకి ఈడుస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
అమ్మమ్మ ఏమిటో తాకిడి, మెత్తని ఒత్తిడి, తుళ్ళి తుళ్ళిపోయింది ఒళ్ళంతా. అమ్మ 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 అమ్మ.
అమ్మ అమ్మమ్మ ఏమిటో తాకిడి, మెత్తని ఒత్తిడి, తుళ్ళి తుళ్ళిపోయింది ఒళ్ళంతా. అమ్మ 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 అమ్మ.